ఓకే, షాద్నగర్ నియోజకవర్గ ప్రజలకు గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలతో మేమందరం జర్నలిస్టులం ఇక్కడ ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో ఉన్నాము. అయితే షాద్నగర్ నియోజకవర్గంలో గత 2 ఏళ్లుగా ఏం జరుగుతుందో తెలియదు, కానీ అధికారులు మాత్రము మీడియాకు ఎక్కడ సమాచారం కానీ ఆహ్వానాలు కానీ ఇవ్వడం లేదు. మరి వారు ఎందుకు అలా చేస్తున్నారో మాకు కూడా తెలియదు. గతంలో కూడా అప్పుడున్న ఎమ్మెల్యే గారు కూడా మేము ఫిర్యాదు చేసినాము. ఇప్పుడున్న శంకర్ గారికి కూడా మేము ఫిర్యాదు చేయడానికి ఇక్కడే ఉన్నాము. మ్యాక్సిమం అందరము టోటల్ రిపోర్టర్స్, జర్నలిస్ట్ యూనియన్లకు అతీతంగా ఇక్కడ ఉన్నాము. జర్నలిస్టులకు సంబంధించి వాళ్ళు ఎంత చులకన భావంతో ఎందుకున్నారో మాకు తెలియదు. అధికారులు ప్రతి చోట ఎక్కడ మాకు సమాచారం ఇవ్వకుండా ఉన్నారు. ఈ విషయమై డెఫినెట్గా మేమందరము అధికారులకు కానీ, ఉన్నతాధికారులకు కానీ, ఎమ్మెల్యేకి కానీ మేము అంతా ఫిర్యాదు చేయడానికి అందరం ఇక్కడే ఉన్నాము. ఈరోజు ఫిర్యాదు చేస్తాము.